అందరికీ నమస్కారం. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకోసం గారెలు. గారెలు అంటే అందరికి చాలా ఇష్టం కదా. మనం సంక్రాంతి పండగకి, ఏ పండగకైనా గారెలు చేసుకుంటాం. గారెలు అంటే ఇష్టం లేని వారు ఎవరు ఉండరు నాకు తెలిసి. ఈ గారెలను చాలా రకాల పేర్లతో పిలుస్తారు. కొందరు గారెలు, గారెప్పాలు అంటారు, అలాగే కొందరు చెక్కలు అంటారు. అంటే వాళ్ళ ప్రాంతాన్ని బట్టి వాళ్ళు అలా పిలుస్తారు. మనం మాత్రం గారెలే అందాం. మేము చిన్నప్పుడు మా ఇంట్లో ఈ గారెలను అలాగే సకినాలను టీలో వేసుకొని తినేవాళ్ళం. చాలా బాగుంటాయి. ఇప్పటికి కూడా తింటాను నేను. ఈ గారెల్ని తెలంగాణలో ప్రతి పండగకి ప్రతి ఇంట్లో చేసుకుంటారు. అంటే తెలంగాణ ఫేమస్ గారెలు. మన అమ్మమ్మలు తాతయ్యల కాలంలో గారెల గురించి ఎంత బాగా వివరించారంటే, తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలి అనే సామెత. గారెలు తిన్న వాళ్ళకి వాటి రుచి తెలిసి ఉంటుంది. అలాగే భారతం చదవని వాళ్ళు దాని రుచి తెలియదు కదా. అందుకే మహాభారతం అంత మధురంగా ఉంటుందని గారెలతో పోల్చి చెప్పారు. ఆ కాలంలోనే గారెలకు అంత ప్రాముఖ్యత ఉంది. అందుకే ఈ గారెల రుచిని మన పిల్లలకు, మన వాళ్ళకు చూపెడదాం. అది ఎలా తయారు చేసుకుందామో ఇప్పుడు తెలుసుకుందాం. నేను ఇప్పుడు ఈ గారెలకు 1 kg rice flour అంటే 1 kg బియ్యం పిండిని తీసుకుంటున్నాను. అంటే మనం ఎప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ చేసేటప్పుడు తక్కువ క్వాంటిటీతో చేస్తే బాగా వస్తాయి. ఎక్స్పీరియన్స్ వచ్చాక ఎంత అంటే అన్నీ చేసుకోవచ్చు. అలా గారెలు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 1 kg rice flour అంటే బియ్యం పిండి 1 kg, అలాగే హాఫ్ కప్పు బొబ్బరి పప్పు అంటే బీన్స్ సీడ్స్ ఉంటాయి కదా అవి. బొబ్బరి పప్పు ఈ విధంగా ఉంటుంది. ఈ బొబ్బర్లు దంచి పొట్టు తీసేస్తే పప్పు వస్తుంది కదా, ఆ పప్పును హాఫ్ కప్పు. పెసరపప్పు అనేది ఆప్షనల్, అంటే మనం ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు నువ్వులు, సీసం సీడ్స్. మీకు వీలైతే నువ్వులను రాత్రి నానబెట్టి ఆ నానబెట్టిన నువ్వులను వేసుకోండి, చాలా బాగుంటాయి. హాఫ్ కప్ పల్లీలు, గ్రౌండ్ నట్. ఈ పల్లీలను ఒక ప్లేట్లో తీసుకొని ఆ పల్లీలు రెండు వక్కలు అయ్యేటట్లు గ్లాస్తో ఒత్తండి.
ఎందుకు ఇలా చేయాలంటే ఆ పల్లీలు అనేటివి లావుగా ఉంటాయి కదా, మనం చేసే గారెల్లో అతుక్కో బయటికి వచ్చేస్తాయి. అందుకే రెండు వక్కలుగా చేసుకుంటే అవి గారెల మధ్యలో ఉండిపోతాయి మనం కాలిస్తే. ఈ గారెలలో బొబ్బరి పప్పు, పెసరపప్పు, శనగపప్పు మీకు ఇష్టమైన ఏ పప్పునైనా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అన్నట్టు. ఇప్పుడు చూడండి, ఆ పల్లీలు అన్నీ మొత్తం పల్లీలను వక్కలుగా చేసి దానిలో నుండి పొట్టు తీసివేసి పక్కన పెట్టుకోండి. పల్లీలను బాగా ప్రెస్ చేయకండి, ఓన్లీ రెండు వక్కలు అయ్యేటట్లు ప్రెస్ చేయండి. చూడండి, పల్లీలు పొట్టు తీసివేసిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. వీటిని పక్కన పెట్టుకోండి. ఒక బౌల్లో 2 టీ స్పూన్స్ ధనియాలు, 10 రెమ్మలు ఎల్లిపాయలు, 2-3 ఉల్లిగడ్డలు సగం కట్ చేసి, 5-6 మిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని దాన్ని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఆ మొత్తాన్ని ఫస్ట్ ధనియాలు, మిరపకాయలు వీటిని మిక్సీ పట్టాక మిగతా వాటిని మిక్సీ జార్లోకి వేయండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేస్తే ఆ మొత్తం చక్కగా మిక్సీ అవుతుంది. మిక్సీ పట్టే ముందు 1 టీ స్పూన్ సాల్ట్ తీసుకోండి. ఆ సాల్ట్ని అందులో వేసి మిక్సీ పట్టండి. సాల్ట్ అనేది మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. వేసుకొని దాన్ని మిక్సీ పట్టండి. మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టి దాన్ని మనం తీసుకున్న 1 kg rice ఫ్లోర్లో వేసి కలపండి. తర్వాత మనం ముందే ఏదో ఒక పప్పును నానబెట్టుకుని ఉంచుకోవాలి. పెసరపప్పు, శనగపప్పు, మనకు రుచికి తగినట్టు కారం వేసుకోండి. మేమైతే 1 టీ స్పూన్ కారం వేసుకున్నాము. అంటే మీకు ఎక్కువ కారం తింటే ఎక్కువ, తక్కువ కారం తింటే తక్కువ వేసుకోండి. తర్వాత ఈ మొత్తాన్ని కలపండి. అందులో పల్లీలు మనం ముందే వక్కలుగా చేసిన పల్లీలను వేసుకోండి. దాన్ని కలపండి. అలాగే ముందే నానబెట్టుకున్న శనగపప్పును అందులో వేసి మిక్స్ చేయండి. మేమైతే శనగపప్పు వేసుకున్నాము. మీరు మీకు ఇష్టమైన పప్పును వేసుకోండి. బొబ్బరి పప్పు కానీ పెసరపప్పు కానీ ఏదైనా వేసుకోండి. బొబ్బరి పప్పు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నువ్వులను యాడ్ చేయండి. అలాగే కరివేపాకు, కొత్తిమీర మీకు కావాల్సినంత రుచికి తగ్గట్టు పైనుండి వేసుకోవచ్చు. ఇందులో వేసి మిక్స్ చేయండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, అంటే రుచికి తగినట్టు వేసుకోండి. తర్వాత అందులో కొన్ని నీళ్లు పోసి మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా మనం గోధుమ పిండి ఎలా పిసుకుతామో అలా పిసికి ఇలా ముద్దలాగా చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత వాటిని చిన్న చిన్న ఉండలుగా చేసి ఇలా పాలిథిన్ కవర్ పైన నూనె రాసి ఒక్క ముద్దను తీసుకొని ఇలా రౌండ్ షేప్లో వత్తాలి చేతులతో. కొందరికి, చాలామందికి గారెల మిషన్స్ ఉంటాయి. ఆ గారెల మిషన్ అయితే బెటరు మన చేత్తో చేయడం కంటే. చేత్తో చేస్తే చాలాసేపు అవుతుంది, మిషన్తో అయితే చాలా తొందరగా అయిపోతుంది ఈ పని. ఇలా మేము చేత్తోనే ఇవన్నీ చేసాము. ఈ 1 కేజీ బియ్య పిండికి తక్కువగా అవుతాయి గారెలు. ఇప్పుడు ఒక 1 లీటరు ఆయిల్ని తీసుకొని ముక్కుల్లో పోసి వేడి చేయండి. వేడి చేశాక కొంచెం వేడయ్యాక వాటిని తీసుకొచ్చి అందులో వేసి ఇలా కాలుస్తూ ఉంటే చాలా కరకరలాడుతూ ఉంటాయి. మీరు ఎప్పుడూ వాటిని ఇలా తిప్పుతూ ఉండాలి. అలా తిప్పడం వల్ల అన్ని సైడ్స్ ఒకేలా కాలుతుంటాయి. మనం ఆయిల్ని ఎంతైనా పోసుకోవచ్చు, క్వాంటిటీ అనేది లేదు. ఎందుకంటే మనం త్వరగా కాలాలంటే ఎక్కువ క్వాంటిటీ ఆయిల్ని యాడ్ చేసుకోండి, అంటే 2 లీటర్స్ అట్లా యాడ్ చేసుకోండి. తక్కువ క్వాంటిటీ అయితే 1 లీటర్ సరిపోతుంది. తక్కువ నూనె పోసి, అంటే 1 లీటర్ నూనె పోసి 10 గారెలు వేయకండి నూనెలో. అలా వేస్తే గారెలు వంకరలు తిరిగిపోతాయి. ఆ నూనెలో తిరిగేటట్టు 3-4 వేసి కాల్చుకోండి, చక్కగా వస్తాయి. కింద మంటను తక్కువ ఎక్కువ కాకుండా గారెలు అయిపోయేంత వరకు ఒకేలాగా మంటను పెట్టండి. అలా పెడితే గారెలు అన్నీ ఒకేలాగా కాలుతాయి. లేకపోతే ఒకటి మాడిపోతుంది, ఒకటేమో ఉడకదు, అలా వస్తాయి. ఇప్పుడు మనకు కావాల్సిన వేడివేడి గారెలు రెడీ. ఎలా ఉన్నాయి? చాలా చూడ్డానికి చాలా బాగున్నాయి, తినడానికి కూడా అంతే రుచిగా ఉంటాయి. ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చూడండి. అలాగే మీ ఇంట్లో చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి ఈ గారెల రుచి చూపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ మొబైల్లో పొందాలంటే నా ఛానల్లో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.